Telangana రాజకీయాల్లో ఫిరాయింపుల అంశమే కాదు, ప్రొటోకాల్ రగడ కూడా పెద్ద ఎత్తున జరుగుతోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్కు మరోసారి విజ్ఞప్తి చేసింది గులాబీ పార్టీ. అంతేకాదు, ఎమ్మెల్యేల విషయంలో ప్రోటోకాల్ పాటించడం లేదంటూ ఫిర్యాదు చేసింది. మరిప్పుడు స్పీకర్ ఏం చేయబోతున్నారు? నిర్ణయం తీసుకోవడంలో శాసనసభాపతి ఆలస్యం చేస్తే కారు పార్టీ తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతోంది? దీనిపైనే రాష్ట్ర రాజకీయాల్లో విస్తృతంగా చర్చ జరుగుతోంది.
మొదట ఒకరు, తర్వాత మరొకరు, ఆ తర్వాత ఇంకొకరు, ఇలా ఒకరి వెంట మరొకరు అన్నట్లుగా ఉంది telangana లో ఎమ్మెల్యేల ఫిరాయింపుల వ్యవహారం. telangana లో మునుపెన్నడూ లేనంత స్థాయిలో గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది బీఆర్ఎస్. గతేడాది జరిగిన ఎన్నికల్లో గెలిచి ముచ్చటగా మూడోసారి అధికార పీఠంపై కూర్చోవాలని భావించింది. కానీ వాస్తవంలో మాత్రం పరిస్థితి రివర్స్ అయింది. జనం హస్తానికి జై కొట్టారు. అంతే, గులాబీ పార్టీ రెక్కలు వాడిపోయాయి. అప్పటి వరకు అధికారంలో ఉన్న కారు పార్టీ కాస్త ప్రతిపక్ష పాత్రకే పరిమితమైంది. telangana లో ఓటమి తర్వాత జరిగిన పరిణామాలు, రాజకీయ వ్యూహాల్లో భాగంగా రేవంత్ సర్కార్ ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించింది. దీంతో బీఆర్ఎస్ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలు వరుసగా పార్టీ మారడం ప్రారంభించారు. ఈ క్రమంలోనే దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, సంజయ్ కుమార్, కాలె యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి, అరెకపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇప్పటికే అధికారికంగా గులాబీ పార్టీని వీడి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పార్టీ ఫిరాయింపులపై ఆగ్రహించిన గులాబీ పార్టీ ఇప్పటికే దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలని స్పీకర్కు పిటిషన్ ఇచ్చింది. ఆ తర్వాత మిగిలిన ఎమ్మెల్యేలు మరికొందరు పార్టీ ఫిరాయించడంతో వారిపైనా వేటు వేయాలని మెయిల్, స్పీడ్ పోస్ట్ ద్వారా సభాపతికి విజ్ఞప్తి చేసింది. అయినా ఇప్పటివరకు స్పీకర్ తరపు నుంచి ఎలాంటి చర్యలు లేకపోవడంతో ఓవైపు న్యాయ పోరాటం చేస్తూనే మరోసారి అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్తో సమావేశమైంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల బృందం.
గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు హరీష్ రావు, కేటీఆర్, సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి, పద్మారావు గౌడ్, వేముల ప్రశాంత్ రెడ్డి, మాధవరం కృష్ణారావు, కాలేరు వెంకటేష్, రాజశేఖర రెడ్డి సహా మరికొందరు ఎమ్మెల్యేలు బృందంగా వెళ్లి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు పిటిషన్ ఇచ్చారు. బీఆర్ఎస్ ఇచ్చిన బీఫాంపై గెలిచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన ఎమ్మెల్యేలపై ఇప్పటికైనా వేటు వేయాలని కోరారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై మూడు నెలల్లోగా అనర్హత వేటు వేయాలని కోరుతూ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఈ సందర్భంగా స్పీకర్ వద్ద ప్రస్తావించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారినరో దీని మీద సుప్రీంకోర్టుకు కూడా పోతున్నాం. త్వరలోనే సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెస్తాం. మళ్ళీ ఈ రాష్ట్రంలో బై ఎలక్షన్లు వస్తాయి. తప్పకుండా పార్టీ మారిన నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక వస్తుంది. దానికి మనం అందరం కూడా తయారు కావాల్సిందే. ఒక నెల అటో ఇటో ఉప ఎన్నిక తప్పదు. పార్టీ మారిన చోట సుప్రీంకోర్టులో రాజ్యాంగ ధర్మాసనం యొక్క తీర్పు ఉన్నది. మూడు నెలల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని. ఇప్పటికే మనం హైకోర్టులో కేసు వేసినాం. త్వరలోనే సుప్రీంకోర్టుకు పోతా ఉన్నాం. సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెస్తాం. వీళ్ళందరినీ డిస్క్వాలిఫై చేపించి ఈ రాష్ట్రంలో పార్టీ మారిన నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తథ్యం. దానికి కూడా మనం ప్రిపేర్ కావాల్సిందే ఇప్పటి నుంచి అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం.
స్పీకర్తో భేటీ సందర్భంగా మణిపూర్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో ఫిరాయింపుల విషయంలో జరిగిన పరిణామాలను ప్రస్తావించారు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు. ప్రధానంగా హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విప్ను ధిక్కరించి రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి ఓటు వేసిన విషయాన్ని గుర్తు చేశారు. సాధ్యమైనంత త్వరగా కాంగ్రెస్లోకి ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వ్యవహారంలో నిర్ణయం తీసుకోవాలని telangana శాసనసభాపతిని కోరారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
Speaker should decide on disqualification within three months అనే సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉన్నదో, జనవరి రెండు వేల ఇరవయో సంవత్సరంలో స్పీకర్ గారు ఖచ్చితంగా మూడు నెలల లోపల తన దగ్గరికి వచ్చిన డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ని, ఫిరాయింపుల మీద వచ్చిన కంప్లైంట్ను యాక్షన్ తీసుకోవాలనే తీర్పు ఏదైతే ఉన్నదో దాన్ని వారికి చాలా వివరంగా justice Nariman, justice Aniruddha Bose, justice Ram Subramanian ముగ్గురిచ్చిన తీర్పును వారికి గుర్తు చేయడం జరిగింది. ఆ రోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి మణిపూర్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ అనే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరైతే పార్టీ ఫిరాయించారో వారికి వారి మీద అక్కడి మణిపూర్ స్పీకర్ గారు డిస్క్వాలిఫికేషన్ కూడా చేసిన విషయాన్ని కూడా స్పీకర్ గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ జరిగిన ఉదంతం కూడా ఈ పది మందిది కూడా సేమ్ ఇన్స్టెన్స్ కాబట్టి మీరు ఆల్రెడీ ఒక కవర్డ్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లో ఉన్నారు. దయచేసి మీరు ఈ విషయంలో మరి నిర్ణయం తీసుకోండి. తీసుకోకపోతే స్పీకర్ పదవికి కూడా అగౌరవం వచ్చే విధంగా ఉంటుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కానీ మీరు నిర్ణయం తీసుకోలేదనే పరిస్థితి వస్తుందని చెప్పి స్పీకర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
మరోవైపు ప్రోటోకాల్ వ్యవహారంపైనా స్పీకర్కు ఫిర్యాదు చేశారు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు. అధికారిక కార్యక్రమాల్లో కారు పార్టీ ఎమ్మెల్యేల విషయంలో ప్రభుత్వం వివక్ష చూపుతోందంటూ స్పీకర్కు వివరించారు. ఇటీవలే సబితా ఇంద్రారెడ్డి ఇదే అంశంపై నిరసన వ్యక్తం చేసిన విషయాన్ని ఆయన దృష్టికి తీసుకువెళ్లారు.
అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలు విషయంలో ప్రోటోకాల్ పాటించేలా సీఎస్, కలెక్టర్లకు స్పీకర్ ఆదేశాలివ్వాలని, లేదంటే ఇదే అంశాన్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తామని చెప్పుకొచ్చారు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు.
ఓడిపోయిన వాళ్ళని స్టేజ్ పైన కూర్చోబెట్టి ఏదో ఒక రకంగా ప్రభుత్వ పరంగా వచ్చిన కార్యక్రమాలను చేస్తే ఇమీడియట్ గా ప్రజలందరూ కూడా మారిపోయి వాళ్ళకు అనుకూలంగా మారుతారనే ఆలోచన వాళ్ళకుంది. కండువా మెడల వాళ్ళ పార్టీ కండువా మెడలు వేసుకొని చెక్కులు పంచుతూ ఉన్నా అది కళ్యాణ లక్ష్మి చెక్ కానివ్వండి, షాది ముబారక్ కానివ్వండి, దేవాదాయానికి సంబంధించిన బోనాల పండుగ చెక్ కానివ్వండి, రైతు బీమా లాంటి కార్యక్రమాలు కానివ్వండి, అవన్నిటికీ ఏదైనా కూడా బీజం వేసింది ఎవరంటే కేసీఆర్ గారని రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. వాటిని అమలు చేస్తున్న సందర్భంలో ప్రోటోకాల్ డివేట్ కావద్దని అడుగుతున్న సందర్భంలో రాష్ట్రంలో జరుగుతున్న దాన్ని మా హక్కులను పరీక్ష పరిరక్షించండి అని ఈరోజు స్పీకర్ గారిని కోరడం జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే ఎండోమెంట్ ఆఫీసర్ గారు పైన వాళ్ళ డీసీకి ఫోన్ చేసి క్లారిఫికేషన్ అడిగితే కూడా ఓడిపోయిన క్యాండిడేట్ ను పిలవాల్సిందే స్టేజ్ మీదకని చెప్తా చెప్పి పిలుచుకోవడం జరిగింది. Police officers law and order maintain చేయాల్సిన వాళ్ళు కూడా అడ్జస్ట్ అయిపోండి మేడం అనే కాడికి చెప్పే కాడికి వచ్చారు. ఒక పక్కన ఆయన కూర్చుంటాడు, ఒక పక్కన మీరు కూర్చుంటే అడ్జస్ట్ అయిపోండి మేడం అని చెప్పే కాడికి పోలీస్ ఆఫీసర్స్ వచ్చారంటే ఏం రాజ్యం నడుస్తుంది?
మేం లేకుండానే ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వాళ్ళు డీసీసీ ప్రెసిడెంట్లు నిల్చొని కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి విషయాన్ని గత అసెంబ్లీ సమయంలోనే స్పీకర్ గా నోటీస్ తీసుకుని రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే కంటిన్యూ అవుతోంది. సర్వసభ్య సమావేశాలు అంటే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ రావాల్సినటువంటి సమావేశాల్లో కూడా వాళ్ళే వచ్చి కార్యక్రమాలు నిర్వహిస్తూ గెలిచినటువంటి ఎమ్మెల్యేకి అక్కడ కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా పోవడం జరుగుతోంది. అదేవిధంగా ప్రతి కార్యక్రమం ప్రభుత్వం చేసేటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా మరి వాళ్ళ ఆధ్వర్యంలో స్పెషల్ ఇన్వైటీస్ గా వాళ్ళని ఇన్వైట్ చేస్తూ మా కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా కార్యక్రమాలు నిర్వహించేటువంటి పరిస్థితి ఈ రోజు మరి ప్రతి నియోజకవర్గంలో మరి శాసనసభ్యులు గెలిచినటువంటి వాళ్ళు ఎదుర్కోవడం జరుగుతోంది. మరి ఓడిపోయిన వాళ్ళు సైరన్లు వేసుకొని తిరుగుతా ఉన్నారు. ప్రతి కార్యక్రమాలకు వాళ్ళు అటెండ్ అవుతా ఉన్నారు. ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే కనీసం ఐదు లక్షలు పది లక్షలకి ఇనాగ్రేషన్ చేసుకునేటువంటి అధికారం కూడా గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు ఇవ్వకుండా ప్రతిదీ మాకు ఇన్ఫర్మేషన్ రావాలి అని చెప్పేసి కలెక్టర్స్ కి మరి వారు ఆదేశాలు ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి.
మొత్తంగా ఎమ్మెల్యేలపై అనర్హత వేటు విషయంలో స్పీకర్ చర్యలు తీసుకుంటే సరే, లేదంటే సుప్రీంకోర్టుకైనా వెళ్లాలని ఆలోచిస్తోంది బీఆర్ఎస్ అధినాయకత్వం. ఇప్పటికే ఈ అంశంపై గులాబీ పార్టీ పిటిషన్ telangana హైకోర్టులో ఉంది. పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద గౌడ్ ఇద్దరూ పిటిషన్ దాఖలు చేశారు. దీంతో హైకోర్టు తీర్పు పాజిటివ్గా వస్తే ఒక వ్యూహం, లేదంటే మరో వ్యూహం అమలు చేయాలని భావిస్తోంది బీఆర్ఎస్.